Hello everyone, welcome back to our channel Perfect Home Dishes and Vlogs. ఎలా ఉన్నారండి మీరందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరంతా కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీరందరూ కోటి సోమవారం పూజ చేసుకున్నారా అండి? ఎలా చేసుకున్నారు? నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసేయండి. ఈరోజు మీరు చూడబోయే వ్లాగ్ అదే, సాటర్డే వ్లాగ్ షేర్ చేస్తున్నాను. కోటి సోమవారం అంటే చాలామంది సోమవారం అంటున్నారు, అదేంటి శనివారం వచ్చింది కదా, మరి కోటి సోమవారం అంటున్నారు ఏంటి అని అనుకోవచ్చు. కానీ మనకి శ్రవణ నక్షత్రం వచ్చింది, శనివారం వచ్చిందండి. సో శ్రవణ నక్షత్రము ఏ రోజైతే వస్తుందో కార్తీక మాసంలో అది మనకి కోటి సోమవారం అనే పిలుస్తారు. అది సోమవారం కానివ్వండి, మంగళవారం కానివ్వండి, బుధవారం కానివ్వండి, ఇలా ఏ రోజు వచ్చినా మనము కోటి సోమవారం అనే పిలుస్తాము. సో మనకి నక్షత్రం లెక్కలోకి వస్తుంది అంతే. ఇంకా ఆ రోజైతే నేను పిండి ప్రమిదల్లో దీపాలు వెలిగించుకున్నానండి, పూజ అయితే చేసుకున్నాను. అది మీతో షేర్ చేస్తాను. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే నా ఛానల్లో వీడియోస్ చూడండి. మీకు నచ్చినట్లయితే యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్స్ అయితే ఒక లైక్ ఇచ్చి ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇంకా ఆ రోజు శనివారం వచ్చింది కాబట్టి ఈ లంచ్ బాక్సులు హడావిడి ఇదేమీ లేదండి. ఇంకా మా హస్బెండ్ కూడా ఆఫీస్ వర్క్ అయితే లేదు, సో హాలిడేసే కాబట్టి అంత లంచ్ బాక్స్ల హడావిడి అయితే లేదు. ఇంకా మార్నింగ్ నేను 5 కల్లా లేచానండి. 5కి లేచి రెడీ అయ్యి బయట అంతా అలా నీట్గా క్లీన్ చేసుకొని ముగ్గు వేసేసుకొని తర్వాత ఇంకా ముందు రోజు నైటే ఇంకా ఎలానో మొత్తం కిచెన్ అంతా అలా నీట్గా కౌంటర్ టాప్, గ్యాస్ స్టవ్ ఇదంతా క్లీన్ చేసుకొని పెట్టుకుంటాను. ఇంకా తర్వాత పిండి ప్రమిదలు ఇక్కడ రెడీ చేసుకుంటున్నానండి. పిల్లలైతే ఇంకా అప్పటికి లేవలేదు. మా బాబు లేచి ఇంకా మీరు ఇందాక చూసారు కదా పాలు తాగుతూ ఉన్నాడు. సో ఇంకా ఇక్కడ నేను పిండి ప్రమిదలు రెడీ చేసుకుంటున్నాను దీపాలు వెలిగించుకోవడానికి పూజ కోసం. నేను ఇక్కడ నార్మల్గా సూపర్ మార్కెట్లో దొరికే బియ్యపిండే తీసుకున్నానండి. ఇంకా అది బియ్యపిండి తీసుకొని అందులో కొంచెం బెల్లం పౌడర్ వేసేసి కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసి ఆవు పాలు కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ పిండి ముద్దలా కలుపుకోవాలి. సో ఇక్కడ నేను ఆవు నెయ్యి అని చెప్పి తీసుకున్నాం, కానీ అది చాలా వైట్గా ఉందండి. అది ఏదో ఆవు నెయ్యి అయితే కాదు, గేదె నెయ్యి అనుకుంటా అది. నాకు డౌట్ వచ్చి ఇంకా నేను కలపలేదు అందులో. అది చాలా పాపం కదా అసలు. దేవుడికి సంబంధించిన విషయాల్లో మాత్రం ఆవు నెయ్యే మనం వాడాలి. సో నేను అందుకే నాకు డౌట్ వచ్చి నేను ఆ నెయ్యి మాత్రం కలపలేదు ఇందులో, పక్కన పెట్టేశాను. బియ్యపిండి, కొంచెం బెల్లం పౌడరు, ఆవు పాలు వేసుకొని మాత్రమే కలిపాను, రెడీ చేసుకున్నాను పిండి ప్రమిదలు. ఇలా కొంచెం కొంచెం ఆవు పాలు యాడ్ చేసుకుంటూ కలుపుకుంటున్నాను. మామూలుగా నేను ఎప్పుడూ రైస్ ఉంటాయి కదండి, అవి నైటే నానబెట్టేసి వాటర్లో, మళ్ళీ తర్వాత రోజు మార్నింగ్ నీళ్ళన్నీ వంపేసి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఆ రైస్ వేసేసి, నానబెట్టిన రైస్, కొంచెం బెల్లం పౌడరు, తర్వాత ఆవు పాలు యాడ్ చేసి ఒక పల్స్ ఇచ్చేస్తే మనకి ఇలా పిండి ముద్దలాగా కొంచెం ఫామ్ అయిపోతుంది. మనం దీపాలు చేసుకోవడమే. నేను ఇలా ఇన్స్టెంట్గా పౌడర్ ఉంది కాబట్టి బియ్యపిండి ఇలా చేసేసాను. ఇక్కడ చూసారా, ఇలా నేను వాటిని రెండు ప్రమిదల్లా చేసుకుంటున్నాను. చాలా సింపుల్ అండి, నేను చాలాసార్లు చేశాను కాబట్టి చెప్తున్నాను. ఇలా మనం బొటన వేలుతో మధ్యలోకి ప్రెస్ చేసుకుంటూ ఒక చేత్తో అలా పట్టుకొని రౌండ్గా అనుకుంటూ అలా చేస్తే అసలు క్రాక్స్ రాకుండా బాగా వస్తాయి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చాయండి. సో ఇంతే, చాలా ఈజీగా మనం పిండి ప్రమిదలు చేసేసుకోవచ్చు. సో ఇలా అయితే నేను రెండు పిండి ప్రమిదలు అయితే రెడీ చేసుకున్నానండి. ఇంకా వాటికి మామూలుగా నామాలు బొట్లు పెట్టేసి చూసారా ఎంత బాగా వచ్చాయో. ఇంక ఇలా అయితే రెండు రెడీ చేసుకున్నాను. ఇంకా దేవుడి మందిరం దగ్గరకు వచ్చేసి వాటికి బొట్లు ఇవన్నీ పెట్టేసి, పసుపు బొట్లు, కుంకుమ బొట్లు, ఆయిల్ వేసానండి. చెప్పాను కదా నెయ్యి నాకు అది ఆవు నెయ్యి కాదనిపించింది, ఎందుకులే అని చెప్పి నేను నార్మల్గా పూజకి వాడే ఆయిలే వేసేసి, ఒత్తులు వేసి, పువ్వొత్తులు ఉంటాయి కదా అవి వేసేసి ఒక ప్లేట్లో ఇలా రెడీ చేసుకుంటున్నాను ఫ్లవర్స్ పెట్టేసి.
మనం కోటి సోమవారం ప్రత్యేకత గురించి చెప్పాలంటే ఆ రోజు మనం ఏ చిన్నపాటి దానం చేసినా అది కోటి రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. వెంకటేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం చాలా విశేషమైందండి. సో కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం ఏ రోజు వస్తుందో ఆ రోజుని మనం కోటి సోమవారం కిందనే పరిగణించాలి. మనం ఆ రోజు ఏ దానం చేసినా, పుస్తక దానం కానీ, వస్త్రదానం కానీ, దీపదానం కానీ, ఇలా ఏ దానం చేసినా మనకు అది కోటి రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. చాలా ప్రత్యేకత ఉందండి. ఇంకా ఇక్కడ నేను పిండి ప్రమిదల్లో దీపాలు వెలిగించి ఇలా అయితే పూజ చేసుకున్నాను. ఆ రోజు నేను ఉపవాసం ఏమీ లేనండి, కాకపోతే ఉపవాసం ఉంటే కూడా చాలా మంచిది ఆ రోజు. కానీ నేను ఉపవాసం ఏమీ చేయలేదు. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా పిండి ప్రమిదల్లో దీపాలు, ఇక్కడ నిత్య దీపారాధన, మట్టి ప్రమిదల్లో కింద 2 దీపాలు, దేవుని మందిరం చూస్తుంటే అసలు నాకు ఆ దీపాల వెలుగులో వెంకటేశ్వర స్వామిని చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవట్లేదు. అసలు మనసుకి ఏదో తెలియని ప్రశాంతత లభిస్తుందండి మనకి. చాలా పాజిటివ్గా ఉంటుంది మన ఇల్లంతా, చాలా పాజిటివ్గా మనలో తెలియని మంచి ఎనర్జీ వస్తుంది. ఇలా మనం పొద్దున్నే లేచి తలస్నానం చేసి ఇలా దీపారాధన చేసుకున్నామంటే ఎంత మంచిగా అనిపిస్తుందో. సో ఇంక ఇక్కడ నా పూజ అయ్యేసరికి 8:15 అలా అయిందండి. ఆ రోజు శ్రవణ నక్షత్రము 8:45కి వెళ్ళిపోయింది. నా పూజ 8:15కి అయితే అయిపోయింది. సో చాలా మంచిగా అనిపించిందండి. నేనైతే ఇలా పూజ చేసేసుకున్నాను ఆ రోజు. ధూపం కూడా వేశాను. ఇల్లంతా మంచిగా మంచి పాజిటివ్ ఎనర్జీ ఉన్నట్లు నాకు అనిపించింది. సో మీరందరూ ఎలా చేసుకున్నారు? మీరు ఉపవాసం ఉన్నారా? ఇవన్నీ నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక్కడ అయితే నేను ఉర్లి డెకరేట్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా థర్స్డే, యాక్చువల్గా ఫ్రైడేనే నేను డెకరేట్ చేసుకుంటాను. కానీ ఆ రోజు పూలు కొంచెం అయిపోయాయి, తక్కువగా ఉన్నాయి, అందుకు నేను డెకరేట్ చేయలేదు. ఆ రోజు శనివారం రోజు ఇలా డెకరేట్ చేసుకుంటున్నాను. మనము బయట నుంచి ఇంట్లోకి వచ్చినప్పుడు కానీ, ఇంట్లో నుంచి బయటకు వెళ్ళినప్పుడు కానీ ఇలా పక్కన చూస్తూ ఉంటే చాలా బాగా అనిపిస్తుందండి. ఇలాంటి డెకరేషన్స్ చాలా మంచిగా అనిపిస్తుంది. ఇలా నేను ఉర్లీనైతే డెకరేట్ చేసుకున్నాను పూజ అయిపోయిన తర్వాత.
చూడండి ఎంత బాగుందో. ఈ ఉర్లి డెకరేషన్ ఎలా ఉంది, ఉర్లి ఎలా ఉంది నాతో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. ఇప్పుడు కార్తీక మాసం అంటేనే మనకి ఎంతో పవిత్రమైన మాసం కదండి. చాలా ముఖ్యమైన రోజులైతే ఉంటాయి కార్తీక మాసంలో. సోమవారాలని, ఏకాదశని, ద్వాదశని, లేదంటే ఇలా ఇలా చాలా ముఖ్యమైన రోజులైతే ఉంటాయి కదా. అందరూ అన్ని సోమవారాలు అయితే చేయలేరు కదా. అలాంటి వాళ్ళు ఇలా కోటి సోమవారం రోజు ఉపవాసం ఉండి పూజ చేసుకుంటే, పిండి ప్రమిదల్లో దీపాలు వెలిగించుకొని అలా పూజ చేసుకుంటే చాలా మంచిది. ఇంకా ఇదేనండి కోటి సోమవారం ప్రత్యేకత. సో ఇంక ఇక్కడ ఆ రోజు బ్రేక్ఫాస్ట్ చేశాను. పూజ అయిపోయిన తర్వాత ఉప్మా చేశాను. ఉప్మాలోకి ఇలా ఇన్స్టెంట్గా ఇలా పప్పుల పొడి చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇన్స్టెంట్గా మనం చాలా తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా వేపుడు శనగపప్పు ఉంటాయి కదా, అవి ఒక మిక్సీ జార్ తీసుకొని వేపుడు శనగపప్పు వేసేసి 2 స్పూన్ల కారం వేసాను. మీరు క్వాంటిటీ చూసారు కదా నేను ఎన్ని తీసుకున్నానో. ఒక కప్ అనుకోండి వేపుడు శనగపప్పు. అందులోకి 2 టీ స్పూన్ల కారం, ఉప్పు, ఒక 5 నుంచి 6 వెల్లుల్లి రెబ్బలు వేసి ఇంకా పల్స్ ఇచ్చుకోవడమే అంతే. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా పట్టుకోండి. ఎంత బాగుంటుందంటే ఉప్మాలోకి చాలా టేస్టీగా ఉంటుంది, తొందరగా కూడా అయిపోతుంది. సో ఇక్కడ మళ్ళీ మీకు పిండి ప్రమిదలు చూపిస్తున్నాను. ఆ రోజంతా ఎంత మనసుకి చాలా ప్రశాంతంగా ఉందండి, చాలా సంతోషంగా అలా అనిపించింది. నేను అందుకే మళ్ళీ చూపించాను దేవుడి రూమ్ దగ్గరికి కెమెరా తీసుకెళ్ళి. ఇంక ఇక్కడ ఉప్మా అయితే పెట్టేస్తున్నాను. పెట్టేసి ఇంకా ఇందాక చూపించాను కదా పప్పుల పొడి, అది వేసేసుకొని మేమైతే తినేసాము. ఇంక ఇక్కడైతే పిల్లలకి పెట్టిస్తున్నాను. వాళ్ళు లేచి నా పూజ అయిపోయే లోపల మధ్యలో వాళ్ళకి పాలు కల్పించాను. సో తర్వాత పూజ అయిపోయిన తర్వాత ఇంకా ఇలా ఉప్మా చేసేసి ఇచ్చేసాను, వాళ్ళు తింటూ ఉన్నారు. ఇంకా ఇలా అయితే మేము బ్రేక్ఫాస్ట్ అది చేసేసి ఇంకా నేను కూడా ఇక్కడ పెట్టుకున్నానండి. ఇంకా ఇలా ఇంకా ఇక్కడ దీపాలు కూడా కొండెక్కడానికి రెడీగా ఉన్నాయి. ఆయిల్ అంతా అయిపోయి లాస్ట్ స్టేజ్లో ఉన్నాయి.
ఇంక ఇక్కడైతే ఇలా మేము బ్రేక్ఫాస్ట్ తినేసాము. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఎవరైనా ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. ఈ పప్పుల పొడి చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత మా హెల్పర్ వచ్చేసి ఇల్లంతా వెజల్స్ అన్నీ క్లీన్ చేసేసి ఇల్లు చెత్త తోసేసి మాప్ పెట్టేసి వెళ్ళిపోయింది. నేను మార్నింగే హాలు కిచెన్ వరకు మాప్ పెట్టేశానండి క్లీన్ చేసి. పూజ కదా, సో ఇంకా హాలిడేస్ కదా, పిల్లలు అలా చేస్తూనే ఉంటారు ఒక సైడు. ఇంకా మా బాబు చిన్నోడు కదా, ఇంకా ఎక్కువ అల్లరి. ఇంకా ఇవన్నీ చెప్పాను కదా, మా హెల్పర్ వచ్చేసి ఇవన్నీ వెజల్స్ అంతా క్లీన్ చేసి తను వెళ్ళిపోయింది. తర్వాత నేను ఇంకా బట్టలన్నీ మిషన్కి వేసానండి. ఇలా మిషన్కి వేసేసి ఆ రోజు మార్నింగ్ వేయలేదు, సరేలే ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ వేయచ్చులే అని చెప్పేసి పూజ అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ తినేసాక ఇంకా ఇలా మిషన్కి వేసేసి అన్నీ ఇంకా జస్ట్ ఇలా ఒక చిన్నగా ఈ ప్లాంట్స్ దగ్గర వీడియో షూట్ చేశానండి. సో చూసారా, ఉర్లి అక్కడ పెట్టాను. ఇంకా ఈవినింగ్ అయితే మేము నర్సరీకి వెళ్ళాము. మా ఇంటి దగ్గరే ఉంటుంది ఈ నర్సరీ. ఎందుకంటే మీకు ఎప్పుడూ వ్లాగ్స్లో దేవుడి మందిరం దగ్గరే పూజ చేసేది చూపిస్తున్నాను కదా, తులసి చెట్టు దగ్గర చేసేది చూపించట్లేదు. తులసి మొక్క తీసుకుందామని వెళ్ళామండి నర్సరీకి. ఎందుకంటే దీపావళి దసరా ముందు అలా ఆకులు, మా ఇంట్లో ఉన్న తులసి మొక్క ఆకులు అవి డ్రై అయిపోయి రాలిపోయి అలా కొంచెం ఇదైపోయిందండి. అప్పటి నుంచి తులసి మొక్క అయితే తెచ్చి వేయలేదు. ఇంకా అందుకే ఆ రోజు తెచ్చాము. ఆ రోజు ఈవినింగ్ వెళ్ళి ఇంకా తులసి మొక్క దాంతోపాటుగా 2 ఇండోర్ ప్లాంట్స్ అయితే తీసుకున్నానండి. అవి షేర్ చేస్తాను, నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను. సో ఇంకా అక్కడైతే ఇలా చిన్న వీడియో తీశాను, అంత గ్రీనరీగా చాలా బాగుందని చెప్పి ఇలా షూట్ చేశాను. ఎన్నో ప్లాంట్స్ అండి, ఎన్నో రకాల ఇండోర్ ప్లాంట్స్. సో ఇవన్నీ చాలా రకాలు ఉన్నాయి. ఇంక ఇక్కడైతే ఇక్కడి నుంచి మేము ఆ ప్లాంట్స్ తీసుకొని ఇంటికి వచ్చేసరికి 6, 6:30 అలా అయిపోయింది.
ఆ రోజు ఏమైందంటే వాషింగ్ మిషన్లో బట్టలు మార్నింగ్ వేశాను కదా, మీకు ఇందాక షేర్ చేశాను కదా, అది ఎందుకో తెలీదు మధ్యలో డోర్ ఓపెన్ చేస్తే రాలేదు. మళ్ళీ ఆన్ చేసి ఒక 10 మినిట్స్ పెట్టేసి ఈవినింగ్ మేము వచ్చాక అప్పుడు ఆరేసానండి. సో ఇంక ఇక్కడైతే తులసి మొక్క నాటుతున్నారు మా హస్బెండ్. నేను అందుకే తులసి మొక్క దగ్గర పూజ చేసింది వీడియోస్ తీయట్లేదండి. ఇంకెలాగో క్షీరాబ్ది ద్వాదశి అంటే తులసి పూజ ఇవన్నీ వస్తున్నాయి కదా, కార్తీక పౌర్ణమి, ఈ వ్లాగ్స్ కూడా తప్పకుండా షేర్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు take care, bye bye, thanks for watching.